జై గాండ్ల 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 జై గాండ్ల.
రెండు అడుగులు వెనక. ఇప్పుడు సరిపోయింది.
వెనక్కి వెళ్ళండి.
ఈరోజు గంగమ్మ జాతర భాగంగా కలశాభిషేకం కార్యక్రమం మా గాండ్ల కులస్తులు చేయడం ఎంతో ఆనందదాయకంగా ఉంది.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మా యొక్క జిల్లా గాండ్ల అధ్యక్షులు భూపేశన్న గారికి, అదేవిధంగా పలమనేరు అధ్యక్షులు, అదేవిధంగా మన పెద్దలు రాజేంద్రన్న గారు, కమిటీ దీని కమిటీ సభ్యులు బాబన్న గారు, ఏవిసన్న గారు, గురువు అన్న గారు, అదే కృష్ణమూర్తి అన్న గారు, చాలా మంది మా వాళ్ళు ఉన్నారు. మెయిన్ యూత్ యూత్ కూడా చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మా కులస్తులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదే విధంగా ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా ప్రజలకు ఎక్కడో ఉన్న బయట విదేశాల్లో ఉండే వాళ్ళకు కూడా మీరు ఆ ఈ కార్యక్రమాన్ని చూపించడము ప్రత్యేకంగా మీడియా వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా ఈ రోజు ఏదైతే కార్యక్రమం ఉందో రంగరంగ వైభవంగా చేయడందే కాకుండా ప్రతి ఒక్కరు మా మహిళలు మా మహిళలు బ్రహ్మాండంగా పాల్గొని ఆ పొద్దు నుండి ఒక్క పొద్దుతో ఉండి దాదాపు పన్నెండు అవుతా ఉంది. దాదాపు ఒకటిన్నర గంట సేపు ప్రొఫెషన్ ఎండ ఎండను కూడా ఇస్తే చెప్పారు, చైర్మన్ చెప్పారు, మా అధ్యక్షులు భూపేశ్వర గారు చెప్పారు, ఎండను కూడా సైతం లెక్క చేయకుండా పూజ, ఎందుకంటే ఎక్కువ మంది మా వాళ్ళంతా చాలా మంది అమ్మవారి మీద భక్తిగా ఉంటారు. అందుకే ఏ పూజా కార్యక్రమం అయినా కూడా మేము భక్తిగా చేస్తామనేసి తెలియజేస్తున్నాము. గంగమ్మ జాతర అభిషేకమే కాకుండా అదే గంగమ్మ రోజు, గంగమ్మ జాతర రోజు నిత్య అన్నదానం పొద్దున నుండి ఆరు గంటల నుండి సాయంత్రము ఆరు గంటల వరకు ఆ అన్నదాన కార్యక్రమము మున్సిపల్ ఆఫీస్ ముందర జరగడం జరుగుతుంది. అదే విధంగా పన్నెండో తేదీ కీలపట్లలో అశ్వవాహనం మీద గాండ్ల కులస్తులకు కీలపట్ల దేవస్థానము ఒక ప్రత్యేకమైన వాహనం ఇవ్వడం జరిగింది. ఆ వాహనంలో కూడా మా కులస్తులందరూ పార్టిసిపేట్ అయ్యి ఆ యొక్క పూజని బ్రహ్మాండంగా దిగ్విజయం చేస్తారనేసి తెలియజేసుకుంటూ, అదే విధంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మా మిత్రులు కావచ్చు, అదే విధంగా కమిటీ సభ్యులు కావచ్చు, అదే విధంగా పబ్లిక్ కూడా చాలా మంది ఆ బ్రహ్మాండంగా చేస్తారని చెప్పినారు. కాబట్టి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి గంగమ్మ జాతర శుభాకాంక్షలు. ఇట్లు మీ ఆర్బీసీ కుట్టి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పలమనేరులో గంగమ్మ గుడిలో జరిగే ఈ కార్యక్రమం మా కుల పెద్దలు అందరూ కూడా ఐక్యతంగా ఉండి అందరూ కలిసి వచ్చి ఈ ఎండ కూడా లెక్క చేయకుండా పెద్ద సంఖ్యలో చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఆడవాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మాకు ఎంతో సంతోషం. ఇట్లే ఎల్లప్పుడూ కూడా అందరూ ఐక్యత ఐక్యమత్యంగా ఉంటూ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరపాలని కోరుకుంటున్నాము. ఇది కేవలం మా కులానికి మాత్రం కాకుండా ఊరికి కూడా చాలా మంచిది జరుగుతుందని ఆ దేవుడిని కోరుకుంటూ ఇక్కడ ఆహ్వానించినందుకు పిలిచినందుకు చాలా సంతోషం.
ఈరోజు ఈ సందర్భంగా పలు కా- కార్యక్రమాలు జరగడం ఎంతో మాకు ఆనందము. మీరందరూ కూడా ఇక్కడ వచ్చినందుకు నా ఒక ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరులో జాతర కార్యక్రమం సందర్భంగా ఈరోజు మన గాండ్ల కులం అభిషేకం, అన్నదానం చేయడం జరుగుతుంది. అలాగే పాతపేటలో పాత వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే అది ఒక గాండ్ల వాళ్ళే. ఎందుకంటే వీళ్ళు ఈరోజు చేసిన కార్యక్రమం చూస్తే పండగని తలపించినట్లు సాంప్రదాయబద్ధంగా కలశాలు మోసుకుంటూ ఆడవాళ్ళు ఈ ఎండను సైతం లెక్క చేయకుండా, మగవాళ్ళు కూడా కట్టుదిట్టంతో ఒక క్రమశిక్షణతో ఈ ఊరేగింపుగా వచ్చి అమ్మవారికి అభిషేకం చేసి ప్రసాదాలు అందించడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు చూస్తే ఆదర్శంగా తీసుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే ఒక క్రమశిక్షణకి మారుపేరులాగా గాండ్లోళ్ళు ఈరోజు చేశారు. దీనికి మా ఆలయ కమిటీ తరఫున, మా అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపు చేసుకుంటున్నాను.
ఏంటి వాళ్ళు అట్లా అరిచేది? గబగబా కొంచెం ఫాస్ట్ మెయింటైన్ చేస్తే అయిపోయింది.